హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Mister and Miss Sara Dhruv. ఇంకా చెప్పినా వినడు అని మూతి తిప్పుకొని కోపంగా ఇంట్లోకి వెళ్తే గుమ్మంలో హారతి పళ్ళెంతో నిలబడ్డ తల్లికి ఏం చెప్పాలో తెలియక చేతులు నలుపుకుంటున్న కూతురిని చూసి, అబ్బాయి వస్తున్నారు, ఇద్దరూ కలిసి ఇంట్లోకి అడుగు పెట్టండి అని అంటుంది. ఏంటి అబ్బాయా అని వెనకకి తిరిగిన సారాకి ముఖాన్ని విసుగ్గా పెట్టి వస్తూ కనిపిస్తాడు ధ్రువ్. నిజానికి ధ్రువ్కి ఇంట్లోకి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ మొదటిసారి అత్తింటి మనుషుల నుండి వస్తున్న పాజిటివ్ రెస్పాన్స్కి వెళ్ళాలి అని ఫిక్స్ అయి సారా వెనుక అడుగు వేస్తాడు. పెళ్ళయ్యాక మొదటిసారి కలిసి వచ్చిన ఇద్దరిని సంతోషం నిండిన కళ్ళతో చూస్తూ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తారు కుమారి గారు. కోపంతో పెళ్లి చేసుకున్నా అని ధ్రువ్ అందరి ముందు చెప్పినప్పుడు సారా తల్లిదండ్రులుగా వారికి వచ్చిన కోపం, బాధ వర్ణనాతీతం. కానీ తరువాత పూర్ణ సారా ఇంటికి వెళ్ళొచ్చాక ఆమె చెప్పిన మాటలు, కారుణ్య పెళ్లిలో ధ్రువ్ సారా మొహాల్లో కనిపించిన సంతోషం వారి మనసులు మార్చి ధ్రువ్పై మంచి అభిప్రాయంతో పాటుగా కూతురికి తగ్గ మొగుడిగా, ఈ ఇంటికి తగ్గ అల్లుడిగా ఫిక్స్ అయ్యేలా చేసింది. అందులోనూ కూతురు పుట్టినరోజు తెలుసుకొని అతడే ఇంటికి స్వయంగా తీసుకొని వచ్చాడు అని తెలిసి వాళ్ళ సంతోషానికి అవధులు ఉండవు. కూతురు కొడుకులపై చెప్పలేని ప్రేమ ఉన్న వయసు పైన పడుతున్న తల్లిదండ్రులు కోరుకునేది పిల్లల సంతోషమేగా. అందుకే పంతాలకి పట్టింపులకి పోకుండా అతడిని అల్లుడిగా ఒప్పుకొని కూతురికి ఆనందాన్ని ఇచ్చిన అల్లుడికి గౌరవాన్ని ఇచ్చారు సారా పేరెంట్స్. భోజనం తిని వచ్చాము అని చెబుతున్న తల్లి ప్రేమ కొద్దీ అప్పటికప్పుడు వేడిగా రైస్ వండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి తన చేతితోనే కూతురికి ప్రేమగా తినిపిస్తుంది తల్లి. వాళ్ళు వచ్చిన సంతోషంలో ఆ కుటుంబానికి టైం తెలియకపోతే సారా ఇంకా స్టార్ట్ అవుదాం అంటూ మాటల్లో మునిగిన ఆమెని తేరుకునేలా చేశాడు ధ్రువ్. ఇంత రాత్రి వేళ ఎందుకు బాబు, ఉదయం వెళ్దురుగాని అని ఇంట్లో వాళ్ళు ఎంత బ్రతిమిలాడినా వినకుండా ముద్దుగా మూతి ముడిచిన భార్య అలకని కూడా పట్టించుకోకుండా సారాతో కలిసి అట్టిల్లు దాటు అత్త ఇల్లుగారు అత్తగారి ఇల్లు దాటుతాడు ధ్రువ్. బైక్పై జంటగా వెళుతున్న కూతురిని అల్లుడిని చూసుకుని ఆ దంపతులకి ఆ రాత్రి నిద్ర కరువైతే అక్క సంతోషానికి మనసు ప్రశాంతంగా మారుతుంది పూర్ణాకి. ఇప్పటి వరకు వసపిట్టలా మాట్లాడుతూనే ఉన్నావుగా, సడన్గా ఏమైంది, తెగులు పట్టిన కోడిలా మౌన భాష నేర్చావు అని అంటాడు ధ్రువ్. నేను అడగకుండానే ఇంటికి తీసుకుని వెళ్ళావు, అలాగే ఈ నైట్కి నేను అడగకుండానే స్టే చేద్దాం అంటావేమో అని అనుకున్నా, కానీ నువ్వు తీసుకుని వచ్చేసావు. ఇది మరీ బాగుంది, నాకు మన ఇంట్లో తప్ప ఎక్కడ నిద్ర పట్టదు అండ్ నేను ఉండలేను కూడా, అందుకేగా మా ఇంటికి కూడా వెళ్ళను, ఇంకా కొత్త ఇంట్లో ఎలా ఉంటానని అనుకున్నావు? ఒక్కరోజుకి ఏమైపోతుంది, ఉండో ఉండే రోజు వచ్చినప్పుడు ఉంటాను, కానీ ఆ టాపిక్ వదిలేసారా?
హమ్ సరే సర్లే ధృవ్, నేను ఒకటి అడుగుతాను, కాదు అని అనవు కదా? పెళ్ళి గురించి తప్ప ఏదైనా చెప్తాను అడుగు. నీకు అభ్యంతరం లేకపోతే నేను మళ్ళీ జాబ్ చేయనా? అసలు ఆమె జాయిన్ అవ్వడానికి అతడి పర్మిషన్ అవసరం లేదు. కానీ భర్తగా అతడికి విలువిచ్చి అడిగినందుకు కాదు అని చెప్పలేక నీ ఇష్టం, నీకు చేయాలనిపిస్తే చెయ్, నేనైతే అడ్డు చెప్పను అని అన్నాడు. Thanks Dhruv. మాటల్లో అతడు రావాల్సిన ప్లేస్కి రావడంతో బైక్ ఆపి చుట్టూ చూసి దిగు అంటాడు. ఇది ఏం ప్లేస్ ధృవ్ ఇలా ఉంది? అయినా ఇంటికి అని చెప్పి ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? ప్లీజ్ ఇంటికి వెళ్ళిపోదాం పదా. ష్ నేనున్నాను కదా, ఇంకా భయం ఎందుకు, రా ముందుకు వెళ్దాం అంటూ ఆమె చేపట్టి ముందుకు నడిపిస్తాడు ధృవ్. లోపల భయంగా ఉన్న అతడి మాటల్లోని ధైర్యంతో టెన్షన్ తగ్గించుకుని ముందుకు అడుగు వేస్తుంది సారా. బైక్ నుండి పది అడుగుల దూరంలో ఆగి చుట్టూ చూసి సారా చెవులు చిల్లులు పడేలా గట్టిగా విజిల్ వేశాడు అతడు. ధృవ్ సిగ్నల్కి వాళ్ళు నిలబడిన చుట్టూ ఉన్న ప్లేస్ కళ్ళు పేలిపోయే అంత లైటింగ్తో మెరిసిపోతుంది. వాటిని చూసి ఆమె తేరుకునే లోపే రెండు విజిల్స్ అతడి నోటి నుండి వెలువడితే ఈసారి ఆకాశంలో ఒకేసారి పది రకాల రంగులతో క్రాకర్స్ పేల్చి చివరిలో హ్యాపీ బర్త్డే సారా అని అందమైన అక్షరాలతో నల్ల దుప్పటి పరుచుకున్న నీలి జాబిల్లా మెరిసిపోతుంది. అతడి ఇచ్చిన షాక్కి ఆమె శిలలా అయిపోతే హ్యాపీ బర్త్డే సారా వదిన అంటూ కేక్ అండ్ క్యాండిల్స్తో అక్కడ ప్రత్యక్షమవుతారు దత్తు అండ్ గ్రూప్. తన లైఫ్లో ఒక బర్త్డేని ఇంత అందంగా అలాగే కాస్ట్లీగా జరుగుతుంది అని ఊహించని ఆమె ఎమోషన్స్ అయి ధృవ వైపు చూస్తుంటే కేక్ కట్ చేయి అన్నట్లు ఐస్తో మూమెంట్ ఇస్తాడు ధృవ్. వస్తున్న కన్నీటిని లోపలే దాచేసి మాటలు రాని సంతోషంతో క్యాండిల్స్ బ్లో చేయడాన్ని బ్లో చేయకుండానే కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ ధృవ నోటికి తడబడుతూనే అందిస్తుంది. ఆమె చేతుల్లో ఉన్న పీస్ తను అందుకుని మొదటిసారి నోటికి అందించి మిగిలిన పీస్ని పక్కన పెట్టి దూరంగా నిలబడతాడు. అతడు చేసిన పని నచ్చకపోయినా అందరిలో ఏం మాట్లాడలేక మౌనంగా మిగిలిన కేక్ కూడా కట్ చేసి అందరికీ అందించి తిరిగి వాళ్ళ నుండి విషెస్ అందుకుంటుంది సారా. టైం పన్నెండు దాటడంతో బ్యాచ్ మొత్తం అక్కడ నుండి వెళ్ళిపోతే ధ్రువ్కి దగ్గరగా నిలబడి చాలా thanks Dhruv, నా లైఫ్లో ఎప్పటికీ గుర్తుండే బర్త్డేగా మార్చావు అంటూ హ్యాపీగా చెప్తుంది. ఆమె సంతోషం అంతా సారా ముఖంలోనే కనిపిస్తుంటే ఇక వెళ్దామా అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు ధ్రువ్. వెనక్కి తిరిగి ఆ ప్లేస్ మొత్తాన్ని ఒకసారి కళ్ళ నిండా చూసి ధ్రువ్ భుజంపై ఇష్టంగా చేతిని వేసి బైక్పై ఎక్కి కూర్చుంటుంది. ఇంటికి చేరే వరకు ఆమె చూపు అతడిపై ఉంటే సారా చూపులు తెలుస్తున్నా పట్టించుకోనట్టు పైకి నటిస్తూ లోపల హ్యాపీగా ఫీల్ అవుతాడు మిస్టర్ ధ్రువ్.
వాళ్ళకంటే ముందే రౌడీ బ్యాచ్ ఇంటికి చేరి నిద్రలోకి చేరుకోవడంతో ఇంటి లాక్ ఓపెన్ చేసి ఇద్దరు రూమ్కి చేరుకుంటారు. ముందు ధ్రువే డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్లోకి వచ్చి దీర్ఘాలోచనలో ఉన్న ఆమెలా కూర్చుని కనిపిస్తున్న సారాని చూడకుండానే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని కదుపుతాడు. అతడి గొంతు వినిపించడమే ఆలస్యం ధ్రువ్ని గట్టిగా హత్తుకుని గుండెల్లో ముఖాన్ని దాచేస్తుంది. ఏం జరిగిందో అర్థం కాకపోయినా తను ఏడుస్తుంది అని అతడి గుండెకి తగులుతున్న కన్నీరు చెప్పడంతో ఆమెను ముట్టుకోకుండానే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ విసుగ్గా అడుగుతాడు. నిజం కావాలి ధ్రువ్. ఏ నిజం? ఆమె అడిగేది అర్థమైనా కానట్టు నటిస్తూ. కారుణ్య సార్తో నాకు పెళ్లి ఫిక్స్ అవ్వక ముందు నుండే నువ్వు నన్ను లవ్